హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం వీడియోలో సింప్లీ సూపర్గా ఆలు బెండకాయ కాంబినేషన్తో ఫ్రై ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దీనికోసం ముందుగా ఒక నాన్ స్టిక్ ప్యాన్ పెట్టుకుని ఒక స్పూన్ ధనియాలు వేసి కొద్దిగా ఫ్రై అయ్యాక హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ధనియాలు జీలకర్ర ఫ్రై అయ్యాక కొన్ని మెంతులు కూడా వేసి ఫ్రై చేసుకుని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో 2 స్పూన్ల ఆయిల్ వేసి ఆయిల్ వేడయ్యాక 2 మీడియం సైజ్ ఆలు తీసుకుని మీడియం సైజులో కట్ చేసుకుని వేసుకోవాలి. ఆలు ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకుని ఇప్పుడు ఇందులోనే ఒక పెద్ద సైజ్ ఆనియన్ని తీసుకుని మరీ సన్నగా కాకుండా నార్మల్ సైజులో కట్ చేసుకుని వేసుకోవాలి. ఒక 2-3 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత ఒక స్పూన్ పసుపు వేసుకుని కలుపుకోవాలి. ఒక 2 రెమ్మల కరివేపాకు కూడా వేసి ఒకసారి కలుపుకోవాలి. ఆలు ఇలా సగం ఫ్రై అయ్యాక ఒక పావు కిలో బెండకాయ ముక్కల్ని తీసుకుని శుభ్రంగా కడిగి తడి లేకుండా తుడుచుకుని నార్మల్ సైజ్ ముక్కల్లాగా కట్ చేసుకుని వేసుకోవాలి. బెండకాయ ముక్కలు తడి లేకుండా వేసుకోవాలి, లేదంటే ఫ్రై జిగురు జిగురుగా అవుతుంది. మీరు కావాలంటే ముక్కలు కట్ చేసుకున్న తర్వాత కొద్దిసేపు ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవచ్చు. ఇప్పుడు హై ఫ్లేమ్లోనే ముక్కల్ని కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఆలు ఇంకా బెండకాయ ముక్కలు బాగా ఫ్రై అయ్యి గోల్డెన్ కలర్ వచ్చాక మంటని లో ఫ్లేమ్లో పెట్టి ఒక స్పూన్ కారం, తగినంత ఉప్పు కూడా వేసి కలుపుకోవాలి. ఒక 2 నిమిషాలు కలుపుకున్న తర్వాత ముందుగా ఫ్రై చేసుకున్న ధనియాలు, జీలకర్ర, మెంతులని పౌడర్ లాగా చేసుకుని ఇందులోనే ఒక 5 నుండి 6 వెల్లుల్లి రెబ్బలను వేసి దంచుకోవాలి. ఈ మిశ్రమాన్ని ఆలు బెండకాయ ఫ్రైలో వేసి కలుపుకోవాలి. లాస్ట్లో కొత్తిమీర వేసి కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. అంతే అండి, చాలా సింపుల్ అండ్ టేస్టీగా ఉండే ఆలు బెండకాయ ఫ్రై రెడీ అయిపోయింది. ఈ ఫ్రై చపాతీల్లోకి ఏదైనా చారు కానీ పప్పు కానీ చేసుకున్నప్పుడు అంచుకి పెట్టుకుని తింటే చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి టేస్ట్ ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.